Hi guys, welcome to Doctor Vijay Vardhan channel. ఈరోజు మనం ఆస్ట్రాలజీలో శనిగ్రహం you know శుభ ఫలితాలు ఇచ్చే స్థానాలు ఏంటో చూద్దాం. చాలామంది శనిగ్రహం అనేసరికి చాలా భయపడుతూ ఉంటారు. అంటే ఏలినాటి శని అని, సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ బాగా కష్టపెడతాడని, కొందరైతే ఇంకా అష్టమ శని అని, అర్ధాష్టమ శని అని, చాలా రకరకాల you know placements. అంటే ఇంకా మరి శని ఎక్కడ ఉండాలి ఇలా ఇలా చెప్తూ పోతే, ఏలినాటి శని అంటే you know చంద్రుడి నుంచి పన్నెండు ఒకటి రెండులో ఉండకూడదు, అర్ధాష్టమ శని అంటే నాలుగు, అష్టమ శని అంటే ఎనిమిది, ఇలా ప్రతి ప్లేస్లో శని ఉండకూడదు, లేదా షష్ట అష్టకాలు ఉండకూడదు. ఇవన్నీ థియరిటికల్గా చెప్తూ వెళ్తారు. కానీ యాక్చువల్గా శనిగ్రహం అంటే భయపడాల్సిన అవసరం లేదు. ఆయన పేరులోనే ఇట్స్ శనీశ్వరుడు, అంటే శని ప్లస్ ఈశ్వరుడు, అంటే ఈశ్వరుడు అంత గొప్పగా మనకి ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి ప్రదాత, భాగ్యప్రదాత అనుకోవచ్చు శని. యాక్చువల్గా Shani is a great arbitrator. Arbitrator అంటే మనకి ఒక మంచి జడ్జ్ అనమాట. అంటే మనిషి యొక్క కర్మఫలాన్ని ప్రసాదించే కర్మప్రదాత, సర్వకర్మఫల ప్రదాత అనొచ్చు. అంటే మనం చేసిన కర్మం, అంటే పూర్వజన్మలోంచి వచ్చిన కర్మం కానీ ఈ జన్మలో చేస్తున్న కర్మాన్ని బట్టి కానీ మనకి ఫలితాలను ఇచ్చేటటువంటి ఒక గొప్ప కర్మప్రదాత. అంటే శని భగవాను గురించి, ఆ శనీశ్వరుని గురించి ఎప్పుడూ భయపడాల్సిన అవసరం లేదు. ఎవరి జాతకంలో అయినా శని ఒక గొప్ప స్థానాన్ని ఇవ్వడానికే, లైఫ్లో మంచి లెసన్స్ నేర్పించడానికి, నువ్వు చేసిన కర్మ ఫలితాలను ఇవ్వడానికి మాత్రం శని ఆ పర్టికులర్ ప్లేస్లో వచ్చి కూర్చుంటాడు, అంతే. అది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనం ఈరోజు వీడియోలో శని గ్రహం శుభ ఫలితాలు ఇచ్చే స్థానాలు, అంటే ఏ స్థానంలో ఉంటే శుభ ఫలితాలు ఇస్తాడో చూద్దాం. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఏంటి, నేను వీడియో చివరిలో చెప్తాను. అదేంటంటే అవి ఏ రాసుల్లో అయి ఉండాలి. సో అయితే అన్ని రాసుల్లో శని శుభ ఫలితాలను ఇవ్వడు. సో కొన్ని ప్లేసెస్ మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఆ ప్లేసెస్ను చెప్పిన తర్వాత చివరిలో అవి ఏ రాసులు అయితే ఎంత పర్సంటేజ్ ఆఫ్ you know శుభ ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం. సో ముఖ్యంగా శని మనకి జాతకాన్ని పరిశీలించినప్పుడు ఎవరికైనా సరే శని ఫస్ట్ హౌస్లో ఉంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ఏ విధంగా అంటే మనకి శని ఎప్పుడైతే తను ఉన్న భావాన్ని వృద్ధి చేస్తాడు, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, శని తను ఉన్న భావాన్ని వృద్ధి చేస్తాడు. సో శని మొదటి స్థానం అంటే మీ లగ్నంలో, అంటే అసెండెంట్లో గనక శని ఉంటే మీరు చాలా పరిణతి, అంటే గొప్ప పరిణతిని, గొప్ప బాధ్యతల్ని, అంటే రెస్పాన్సిబిలిటీని చాలా ఎంగేజ్ నుంచే తీసుకుంటారు.
సో ఈ శని ఫస్ట్ హౌస్లో ఉన్న వాళ్ళు చాలా కష్టపడతారు. వీరు లైఫ్ని చాలా సీరియస్గా తీసుకుంటారు. ఇవన్నీ ఏం రాంగ్ అట్రిబ్యూట్స్ కావు. అంటే నాకే కష్టాలు అలా అనుకునే కంటే దాన్ని మనం పాజిటివ్ వేలో చూడడం ఏంటంటే మీరు ఈ జన్మని కష్టపడడానికి తీసుకున్నారు. సో అది ఆ కష్టం మీకు చాలా గొప్ప విలువను, సమాజంలో గొప్ప స్థాయిని అండ్ జీవితంలో గొప్ప స్థితికి చేరుకునే అవకాశం ఇస్తుంది. సో కష్టపడడం is not wrong. Hard work is never wrong. If you are intelligent you can go to places, and if you have hard work you can go to places. If you're hard work and intelligent you can go to excellent places. అంటే మీ జీవితంలో మీ యొక్క తెలివితేటలు ప్లస్ కష్టం ఈ రెండు తోడైతే ఇంకా మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. సో ఆ విధంగా శని మొదటి హౌస్లో వచ్చి ఉండడం వల్ల ఒక గొప్ప పరిణతి చెందిన వ్యక్తిగా, చిన్న వయసులోంచే బాధ్యతలు తీసుకునే వ్యక్తిగా, చాలా కష్టపడే వ్యక్తిగా, లైఫ్ని చాలా సీరియస్గా తీసుకొని ఒక గొప్ప తన కోసం ఒక గొప్ప గోల్ని ఏర్పరచుకొని దాన్ని సాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే శని ఫస్ట్ ప్లేస్లో he'll give lot of maturity from very young age and lot of responsibility for you. And ఇలా ఇస్తే ఇంకా మనం గొప్పగా ఏం చెప్పుకోవచ్చు అంటే మనకు శని ఫస్ట్ హౌస్లో ఉంటే మనకు ఒక ఓల్డ్ ఫ్రెండ్ గైడింగ్ అనుకోవచ్చు. అంటే మన జాతకంలో అంటే మన చార్ట్లో వచ్చి మనకి ఒక పాత ఎంతో మెచ్యూరిటీ కలిగినటువంటి ఒక స్నేహితుడు మన జీవితాన్ని గైడ్ చేస్తున్నాడు అనుకోవచ్చు. సో అంత గొప్ప అద్భుతమైనటువంటి ప్లేస్ ఫస్ట్ హౌస్లో ఉండడం. అయితే ఈ ఫస్ట్ హౌస్లో ఉండడం వల్ల కొన్ని మనకి నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. అంటే శని ఫస్ట్ హౌస్లో ఉండి త్రీ సెవెన్ టెన్ని ఆస్పెక్ట్ చేస్తుంటాడు. అంటే థర్డ్ని, సెవెంత్ని, టెన్త్ హౌస్ని చూస్తూ ఉంటాడు. సో దీనివల్ల ఏంటంటే మనకి కొంచెం కమ్యూనికేషన్ సిబ్లింగ్స్తో, అంటే తోబుట్టువులు, అంటే ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, వాళ్ళతోటి, ఫాదర్తో కానీ ఫాదర్ ఇన్ లాతో కానీ, అండ్ వీళ్ళతో కొంచెం కమ్యూనికేషన్ చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ వీళ్ళు కొంచెం you know health issues కూడా రాకుండా చూసుకోవాలి. అది కూడా బేసికల్గా కిడ్నీకి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ రాకుండా చూసుకోవాలి. అండ్ వీళ్ళకి మ్యారేజ్ కూడా డిలే అయ్యే అవకాశం ఉంటుంది, ఎందుకంటే శని సెవెంత్ ఆస్పెక్ట్ చూస్తున్నాడు కాబట్టి. అండ్ స్పౌజ్ పార్ట్నర్షిప్స్తో కూడా కమ్యూనికేషన్ చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ టెన్త్ హౌస్ ఆస్పెక్ట్ కూడా ఉంది కాబట్టి వీళ్ళు కెరీర్లో కూడా చాలా జాగ్రత్తగా కమ్యూనికేట్ చేసి కెరీర్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాల్సి వస్తుంది. అయితే ఇవి ఈ త్రీ సెవెన్ టెన్ ఆస్పెక్ట్స్ చెప్పాను. అయితే శని కొన్ని రాసుల్లో ఉంటే ఇవి కూడా జరగవు, ఈ నెగిటివ్ ఆస్పెక్ట్స్ కూడా లేకుండా ఇంకా గొప్ప ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అది వీడియో చివరిలో చూద్దాం. సో ప్రస్తుతానికైతే మనం శని ఫస్ట్ హౌస్లో ఉంటే you will be very mature, responsible from young age, గొప్ప పరిణితి పరిణితి బాధ్యతగా ఉంటారు, చాలా కష్టపడతారు, లైఫ్ని సీరియస్గా తీసుకుంటారు, మంచి ఎయిమ్స్ గోల్ సెట్ చేసుకొని గొప్ప స్థితికి లైఫ్లో వెళ్ళడానికి అవకాశం ఉంది. అయితే communications and marriage delay and career వీటిని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది నట్షెల్. ఇంకా నెక్స్ట్ శని సెకండ్ హౌస్లో ఇంకో బెస్ట్ ప్లేస్, అంటే అపార్ట్ ఫ్రమ్ ఫస్ట్ ప్లేస్ అంటే ఫస్ట్ ప్లేస్ తర్వాత ఇంకొక మంచి ప్లేస్ ఏంటంటే సెకండ్ హౌస్. సెకండ్ హౌస్లో it's very good with money and వీళ్ళు డబ్బును బాగా ఆదా చేసి ఫ్యూచర్ కోసం దాచుకుంటారు. శని కనుక సెకండ్ హౌస్లో ఉంటే మీ చార్ట్లో ఒక సిఏ మీతో ఉన్నట్టే, అంటే ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ మీతో ఉన్నట్టే. ఇందాక ఏం చెప్పాను, ఫస్ట్ హౌస్లో ఉంటే ఒక ఓల్డ్ ఫ్రెండ్ మీతో ఉన్నట్టు, సెకండ్ హౌస్లో ఉంటే ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ మీతో ఉన్నట్టు. సో ఈ విధంగా శని డబ్బు విషయంలో మిమ్మల్ని చాలా జాగ్రత్త పరిచి డబ్బును కష్టపడి సంపాదించి వాటిని చాలా సంపాదిస్తారు వీళ్ళు. దాటిని ఫ్యూచర్ కోసం బాగా దాచి అంటే జనరేషన్స్ కూడా దాచిపెట్టే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ సెకండ్ హౌస్లో ఉండి ఫోర్ ఎయిట్ లెవెన్ ఆస్పెక్ట్ చేస్తుంటాడు కాబట్టి మదర్ కొన్ని అనుకోని సంఘటనలు అంటే అన్ఫోర్సీన్ ఈవెంట్స్ అంటాం మనం, దుర్ఘటనలు కావచ్చు, యాక్సిడెంట్స్ కావచ్చు, వ్యాపారంలో లాభాలు, ఇవి చాలా ఎఫెక్ట్ అవుతాయి. ఈ త్రీ పాయింట్స్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా ఫస్ట్ సెకండ్ తర్వాత శనికి ఇంకో మంచి ప్లేస్ వచ్చేసి ఫోర్త్. ఈ ఫోర్త్ హౌస్లో కనుక శని ఉంటే వీళ్ళు రియల్ ఎస్టేట్ రంగంలో చాలా అంటే వీళ్ళు కన్స్ట్రక్షన్స్ అంటే వీళ్ళు గొప్ప గొప్ప బిల్డింగ్స్ కట్టే స్థానంలో ఉంటారు. అండ్ వీళ్ళు గృహ నిర్మాణాలు చేస్తారు, మంచి ఇల్లు నిర్మించుకుంటారు. అండ్ వీళ్ళు కుటుంబ బాధ్యతలు అంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ చాలా గొప్పగా తీసుకుంటారు. వీళ్ళకి చిన్నప్పుడు ఫ్యామిలీ కష్టాలు ఏవైనా ఉన్నా కూడా ఫ్యామిలీలో ఉన్న మిగతా వాళ్ళంతా వీళ్ళపై ఆధారపడతారు. ఇప్పుడు ఎవరికైతే శని ఫోర్త్ హౌస్లో ఉంటాడో వాళ్ళకి వాళ్ళ ఇంట్లో mother, father, sister, brother, grandmother, grandfather ఎవరైనా వీరిపైనే ఆధారపడి ఉంటారు. వీళ్ళు ఆ వీళ్ళు వీళ్ళందరినీ యొక్క బాధ్యతలు తీసుకొని ఒక మంచి ఇంటిని నిర్మించుకొని ఫ్యామిలీ లైఫ్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి ఆ ఫ్యామిలీలో ఉన్న అందరు గ్రో అవ్వడానికి కూడా చాలా తోడ్పడతారు. సో ఇది అంటే ఫోర్త్ హౌస్లో కనుక శని ఉంటే వీళ్ళు చాలా ఒక మంచి ఒక మంచి ఫ్యామిలీని, ఒక మంచి ఇల్లుని సెట్ చేసుకుని ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక్కడ మేము అవన్నీ మర్చిపోండి, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇవన్నీ మనం కాన్సెప్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు లాజికల్గా చూస్తే. అండ్ ఇంకొక చిన్న నెగిటివ్స్ ఏంటంటే ఫోర్త్ హౌస్లో ఉంటే వీళ్ళు సిక్స్ టెన్ వన్ ఆస్పెక్ట్ చేస్తాడు కాబట్టి కొంచెం హెల్త్, కెరీర్, సెల్ఫ్ అంటే తనకు బాడీకి సంబంధించిన జాగ్రత్తలు చాలా తీసుకోవాల్సి ఉంటుంది. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవకాశం ఉంటుంది. ఇంకా ఈ సెక్ ఫస్ట్ సెకండ్ ఫోర్త్ తర్వాత శనికి ఇంకో మంచి ప్లేస్ ఏంటంటే సెవెంత్ హౌస్. ఈ సెవెంత్ హౌస్లో ఉంటే వీళ్ళకి చాలా మంచి స్పౌజ్ వచ్చే అవకాశం ఉంటుంది. You find the one అని మనం కోర్స్లో పెట్టుకోవచ్చు. You find the one అంటే ఎవరి కోసమైతే మీరు వెతుకుతున్నారో అలాంటి వ్యక్తి మీకు దొరికే అవకాశం ఉంటుంది. You find the one in the quotes. And ఒకసారి మీకు ఆ వ్యక్తి దొరికిన తర్వాత you'll have a very strong bond, అంటే గొప్ప బాండేజ్తో కలిసి జీవితాన్ని కొనసాగించే అవకాశం ఉంటుంది. అండ్ వీళ్ళకి పార్ట్నర్షిప్స్ కూడా చాలా ఉపయోగపడతాయి. చాలా చాలా గొప్పగా వ్యాపారాలు చేసి పార్ట్నర్షిప్లో గొప్ప స్థాయికి ఎదుగు ఎదిగే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ సెవెంత్లో ఉన్నప్పుడు నైన్ వన్ ఫోర్ని ఆస్పెక్ట్ చేస్తాడు కాబట్టి కొంచెం ఫాదర్తో కమ్యూనికేషన్స్ కానీ, తన బాడీ శరీరానికి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ కానీ, అండ్ ఎడ్యుకేషన్, మదర్ ఇలాంటి విషయాలు కొంచెం చాలా జాగ్రత్త పాటిస్తే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ శనికి వచ్చిన next place first, second, fourth, seventh తర్వాత టెన్త్ హౌస్. ఇది చాలా కెరీర్లో గొప్ప స్థాయికి తీసుకెళ్లే ప్లేస్. వీళ్ళు అసలు హార్డ్ వర్క్కి భయపడరు. చాలామంది హార్డ్ వర్క్ అంటే భయం. ఇందాక చెప్పాను, శని కనుక టెన్త్ ప్లేస్లో ఉంటే వీళ్ళు అసలు హార్డ్ వర్క్కి భయపడరు. They enjoy they enjoy doing the hard work. అంటే ఈ హార్డ్ వర్క్ తోటి వాళ్ళు చాలా సక్సెస్ని సాధిస్తారు, కెరీర్లో గొప్ప స్థాయికి వెళ్తారు. వీళ్ళు కెరీర్ని కూడా ఎలా అంటే slow and slow and steady, అంటే ఒక్కసారిగా పది స్టెప్లు ఎక్కుదాం అని అనుకోరు. స్టెప్ బై స్టెప్ అంటే ఒక్కొక్క స్టెప్ తీసుకుని కెరీర్లో చాలా పైకి వెళ్ళి మంచి పొజిషన్లో గొప్ప స్థితిలో వీళ్ళని వీళ్ళు చూసుకునే అవకాశం ఉంటుంది. వీళ్ళు హార్డ్ వర్క్కి అస్సలు భయపడరు, ఎంతైనా హార్డ్ వర్క్ చేస్తారు అండ్ కెరీర్లో మంచి స్థాయికి చేరుకుంటారు. సో ఇక్కడ టెన్త్లో ఉన్నప్పుడు సాటర్న్ ఆస్పెక్ట్స్ వచ్చి మనకి ట్వెల్వ్ ఫోర్ సెవెన్ కాబట్టి వీళ్ళు ఖర్చులు, కొంచెం ఎడ్యుకేషన్, మదర్ అండ్ then వీళ్ళకి మ్యారేజ్ కొంచెం డిలే అవకాశం ఉంటుంది. వీటిని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ప్లేస్ శనికి first, second, fourth, seven, ten. దీని తర్వాత ఇంకొక బెస్ట్ ప్లేస్ శనికి ఏంటంటే లెవెన్త్ హౌస్. ఈ లెవెన్త్ హౌస్ సాటర్న్ ఏం చేస్తాడంటే వీళ్ళ వీళ్ళు ఒక మంచి you know వ్యాపారాల్లో చాలా లాభాలు సంపాదిస్తారు ఒకటి. ఇంకోటి వీళ్ళకి గొప్ప స్నేహితులు ఉంటారు. అంటే గొప్ప అంటే నమ్ అంటే వాళ్ళు ఎక్కువ మంది స్నేహితులు అని కాదు, వీళ్ళు ఏంటంటే they prefer quality over the quantity. అంటే వాళ్ళకి ఎక్కువ మంది స్నేహితులు అవసరం లేదు, చాలా సెలెక్టివ్గా ఉన్న ఫ్రెండ్స్ ఉన్నా వాళ్ళు చాలా గొప్ప ఫ్రెండ్స్ ఉండి వీళ్ళు వాళ్ళతో బిజినెస్ వ్యాపారాలు చేసి you know గొప్ప స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అని లాభాలు కూడా విపరీతంగా గడిస్తారు, డబ్బులు కూడా చాలా సంపాదిస్తారు వ్యాపారాలు. సో ఇది లెవెన్త్ హౌస్లో సాటర్న్ ఉండడం వల్ల. ఇంకా ఇక్కడ లెవెన్త్లో ఉన్న వాళ్ళ ఆస్పెక్ట్స్ ఏంటంటే వన్ ఫైవ్ ఎయిట్ కాబట్టి the self, తన బాడీకి సంబంధించినటువంటి జాగ్రత్తలు చాలా తీసుకోవాలి. అండ్ ఫిఫ్త్ వీళ్ళకి చిల్డ్రన్ చిల్డ్రన్ డిలే అవ్వడం, ప్రొజనీ అంటే కొంచెం లేట్ అవ్వడం అలాంటి వాటిలో, అండ్ యాక్సిడెంట్స్ కానీ లేకపోతే దుర్ఘటనలు కానీ వీటి నుంచి కూడా కొంచెం వీళ్ళు ఇలాంటి ఇష్యూస్ని కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనకి శని గురించి మనం చెప్పుకుంటే శని కర్మప్రదాత, చాలా గొప్ప గొప్పమైనటువంటి గొప్ప స్థితిని మీరు లైఫ్లో చే చేరుకునే అవకాశాలు ఇస్తారు మీ కర్మను బట్టి. Is a arbitrator. So మనకి ఇప్పుడు చూసిన హౌసెస్ మనం చెప్పాం కదా, ఈ first, second, fourth, seventh and tenth and eleventh ఈ హౌసెస్లో ఉన్నప్పుడు చాలా మంచి స్థితికి చేరుకునే అవకాశాలు ఇస్తాడు.
అండ్ మీరు ఎంత కష్టపడితే, అంటే the more you work hard you will reach great places. ఇది మనం శనికి మనం గుర్తుపెట్టుకోవచ్చు. సో అండ్ ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే ఈ ప్లేసెస్ ఏవై ఉండాలి, అంటే ఈ రాసులు ఏవై ఉండాలి. మనం ప్లేసెస్ చూసుకున్నాం, first second fourth seven ten eleven places చూసుకున్నాం. సో ఇప్పుడు ఇవి అసెండెంట్ కానీ, సెకండ్ హౌస్ కానీ, ఫోర్త్ హౌస్ కానీ, సెవెంత్ కానీ, టెన్త్ కానీ, లెవెన్త్ కానీ, ఈ హౌసెస్ ఏ రాసులు అయితే మీరు ఇంకా జీవితంలో ఆస్పెక్ట్స్ గురించి కూడా భయపడకుండా అద్భుతమైనటువంటి స్థితికి చేరుకొని, అంటే హార్డ్ వర్క్ చేస్తారు, మీరు మంచి కర్మను చేస్తారు, ఆ కర్మ యొక్క ఫలితాలు స్వీకరిస్తారు. ఎలా ఏ ప్లేసెస్ అంటే ఫస్ట్ వచ్చేసి ఇందులో తుల, మకరం, కుంభం. ఈ తుల, మకర, కుంభ ప్లేసెస్లో శని ఉండి ఇవి ఒకటి రెండు నాలుగు ఏడు పది పదకొండు స్థానాలు అయితే వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా అన్నీ మర్చిపోండి మీరు, అంటే శని ఏలినాడు శన, లేకపోతే అష్టమ శన, అర్ధాష్టమ శన, ఇవన్నీ పక్కన పెడదాం. శని గనక తులారాశిలో, మకర రాశిలో, కుంభరాశిలో ఉండి ఇవి ఒకటి రెండు నాలుగు ఏడు పది పదకొండు స్థానాలు అయితే వీళ్ళు జీవితంలో అత్యున్నతమైన స్థాయికి చేరుకుంటారు. వీళ్ళకి ఆస్పెక్ట్స్ కూడా చాలా అద్భుతంగా ఉండి శని ఆస్పెక్ట్స్లో కూడా వీళ్ళు గొప్ప స్థాయికి చేరుకునే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఉన్న భావాన్ని వృద్ధి చేయడమే కాకుండా ఆస్పెక్ట్స్ కూడా చాలా గొప్ప స్థాయికి తీసుకెళ్తాయి. ఇంకా నెక్స్ట్ మిథున, కన్య, వృషభ రాసులయ్యి ఇవి first second four seven ten eleven places అయితే వీళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్, అంటే వీళ్ళున్న భావాన్ని వృద్ధి చేస్తే ఆస్పెక్ట్స్లో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకు నెగిటివ్ వచ్చి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పాజిటివ్గా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఒకటి రెండు నాలుగు ఏడు పది పదకొండు స్థానాలు ఒకవేళ ధనుసు మీనరాశులు అయితే వీళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆ ఉన్న భావం వృద్ధి చెంది ఆస్పెక్ట్స్ వల్ల ఒక ఫిఫ్టీ పర్సెంట్ కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో మనం ఓవరాల్గా నక్షల్గా చూస్తే ఇప్పుడు మనకి శనికి శని మనకు శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి స్థానాలు బ్లైండ్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వన్ అంటే first place, second place, fourth place, seventh place, tenth and eleventh, అంటే one two four seven ten eleven ఈ ప్లేసెస్. ఈ ప్లేసెస్లో ఉండి అవి తుల, మకర, కుంభరాశులు అయితే hundred percent including aspects you will get hundred percent results, positive results. And మిథున, కన్య, వృషభలు అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ భావవృద్ధి అండ్ నెగిటివ్ ఆస్పెక్ట్స్, అంటే ఆస్పెక్ట్స్ వల్ల negative results of twenty five percent. ఇవే ధనుస్సు మీనలు అయితే ఫిఫ్ ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ భావవృద్ధి and another fifty percent aspects వల్ల కొంచెం మనకి నెగిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో వీటిని కూడా మనం మన కర్మతోటి, అంటే మంచి కర్మతోటి ఆ ఆస్పెక్ట్స్ వల్ల వచ్చేటటువంటి నెగిటివ్ ఫలితాలు కూడా తీసుకొని జీవితంలో గొప్ప స్థాయికి చేరుకునే అవకాశం ఉంటుంది. శనీశ్వరుడు అంటే భయపడాల్సిన అక్కర్లేదు. శని ప్లస్ ఈశ్వరుడు, శనీశ్వరుడు కాబట్టి ఈశ్వరుడు అంత గొప్ప ఐశ్వర్యాన్ని ఇచ్చి ప్రతి వ్యక్తి జీవితంలో తన కర్మ అను తన కర్మకు అనుగుణంగా గొప్ప స్థాయికి తీసుకెళ్ళి మనిషిని హార్డ్ వర్క్ అంటే కష్టంతో ఎంతో గొప్ప స్థాయికి తీసుకెళ్ళేటటువంటి ఒక గొప్ప శుభగ్రహంగా మనం శనీశ్వరుని ప్రార్థించి ఆయన ఇచ్చేటటువంటి కర్మ ఫలాన్ని మనం స్వీకరించి గొప్ప స్థాయికి మీరు జీవితంలో ఎదుగుతారని ఆశిస్తున్నాను.